హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. 25వ తారీఖున మా మనవడిది పుట్టినరోజు అండి. అయితే అక్కడ వైజాగ్లోని అమ్మా నాన్న లేని పిల్లలు అనాథాశ్రమం ఉంటుంది కదా, అక్కడ భోజనాలు పెట్టించడానికి అక్కడ చారిటీకి వెళ్ళారండి. ఎంతమంది పిల్లలు ఉన్నారు చూసారంటే, ఎంత అందంగా ఉన్నారో. వాళ్ళకి అమ్మా నాన్న లేరంటే అసలు ఎంత బాధగా ఉందో అది చూస్తుంటే నాకెందుకో వీడియో పెట్టాలనిపించింది. అక్కడ పిల్లలందరికీ భోజనాలు పెట్టి అక్కడే బర్త్డే చేసుకొని వచ్చారండి. వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకెళ్ళి ఇచ్చారట. నాకైతే మంచిగా అనిపించింది. ఉన్నోళ్ళకి మనమే ఇంట్లో వండుకొని తింటే మన ఫ్రెండ్స్ని పిలుచుకొని మన వాళ్ళని పిలుచుకొని మనమే మనమే తినే కంటే ఇట్లా ఎక్కడైనా చారిటీలకి వెళ్ళి లేని వాళ్ళకి చాలామంది ఉంటారండి. అట్లా పెడితే వాళ్ళకి కూడా ఒక పూట భోజనం పెట్టిన వాళ్ళం అవుతాం మనం, పుణ్యం కూడా వచ్చిద్ది అసలు. నాకైతే నిన్న వాళ్ళు వీడియో పెడితే కళ్ళమ్మట నీళ్ళు వచ్చినాయి. పిల్లలు ఎంత చక్కగా ఉన్నారో అసలు, చాలా బాగా అనిపించిందండి. వైజాగ్లో ఉందండి. ఇక్కడ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చారండి. మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే కంపల్సరీగా హెల్ప్ చేయండి అండి పిల్లలకి. మీకు తోచినంతలో మీరు చెయ్యండి. Thank you so much అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you so much.